నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం కొంచెం భిన్నమైనది, ఆ, చాలా లోతైనది కూడా.
నమస్కారం.
మన దగ్గర the silent advantage of observation అనే ఒక మూల ఉంది. అంటే గమనించడంలో దాగి ఉన్న నిశ్శబ్ద ప్రయోజనం.
హ్మ్.
ఈ మూలం మొదట్లోనే ఒక వాక్యముంది. అది నన్ను చాలా చాలా ఆకట్టుకుంది. కొంతమంది మాట్లాడటం ద్వారా నేర్చుకుంటారు, మరికొందరు చూడటం ద్వారా నేర్చుకుంటారు.
నిజమే.
మనం బతుకుతున్న ఈ ప్రపంచమంతా మాట్లాడటం మీదే నడుస్తుంది కదా.
అవును, అంత శబ్దమే.
సోషల్ మీడియాలో పోస్ట్ చేయి, మీటింగ్లో నీ అభిప్రాయం చెప్పు, నీ ఉనికిని చాటుకో. ఇలాంటి వాతావరణంలో కేవలం నిశ్శబ్దంగా గమనించడం ద్వారా నేర్చుకోవడంలో ఉన్న శక్తి ఏమిటి? అసలు అలాంటి శక్తి ఒకటి ఉందా? ఈరోజు మనం దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఇది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనం నిరంతరం ఒక సమాచారపు తుఫానులో జీవిస్తున్నాం.
కరెక్ట్.
ఫోన్ తీస్తే నోటిఫికేషన్లు, టీవీ పెడితే బ్రేకింగ్ న్యూస్. ఇలాంటి పరిస్థితుల్లో కాసేపు మౌనంగా ఉండటాన్ని లేదా కేవలం గమనించటాన్ని చాలామంది ఒక రకమైన అసమర్థతగా చూస్తున్నారు.
బలహీనతగా చూస్తున్నారు.
అవును, బలహీనతగా. ఏదో ఒకటి మాట్లాడకపోతే, యాక్టివ్గా లేకపోతే ఎక్కడ వెనుకబడిపోతామో అనే భయం. కాని ఈ మూలం చెప్పేది దానికి పూర్తిగా వ్యతిరేకం. నిశ్శబ్దంగా గమనించగలగడం ఒక బలహీనత కాదు, అదొక సూపర్ పవర్ అని చెబుతోంది.
వావ్, ఏకంగా సూపర్ పవరా! సరే, ఈ ఆలోచనను మనం అన్విక అనే అమ్మాయి కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఈ మూలంలో ఆమెనే ప్రధాన పాత్ర. అన్విక చిన్నప్పటినుండి మాట్లాడటం ద్వారా కంటే తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నిశ్శబ్దంగా, జాగ్రత్తగా గమనించడం ద్వారానే ఎక్కువ నేర్చుకునేదట.
హ్మ్.
ఆమె పెరిగిన పరిస్థితులు కూడా అందుకొక కారణం. వాళ్ళు తరచుగా అద్దె ఇళ్లు మారుతూ ఉండేవారు. కొన్నిసార్లు ఇతరులతో ఇల్లు పంచుకోవాల్సి వచ్చేది. అంటే ప్రతి కొత్త చోట కొత్త మనుషులు, కొత్త నియమాలు. పిల్లలకిది చాలా కష్టమైన విషయం కదా. ప్రతిసారి కొత్త వాతావరణానికి అలవాటు పడాలి.
ఖచ్చితంగా. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు రకాలుగా స్పందించవచ్చు. కొందరు ఎదురు తిరుగుతారు, ఇబ్బంది పడతారు. మరికొందరు అన్వికలాగా ఆ పరిస్థితిని ఒక అవకాశంగా మార్చుకుంటారు.
అంటే ఆమె తన నియంత్రణలో లేని విషయాల గురించి ఫిర్యాదు చేయడానికి బదులుగా
వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. ఇది మొదట్లో కేవలం సర్దుకుపోవడానికి, అంటే ఇబ్బందులు పడకుండా ఉండటానికి అవలంబించిన ఒక పద్ధతి కావొచ్చు.
ఒక రకమైన సర్వైవల్ స్ట్రాటజీలాగా.
సరిగ్గా అదే, ఒక సర్వైవల్ స్ట్రాటజీ. కానీ కాలక్రమేణా అదే ఆమెకు ఒక అద్భుతమైన నైపుణ్యంగా, ఒక ప్రత్యేకమైన బలంగా మారింది. తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇతరుల కంటే లోతుగా చూడగల శక్తినిచ్చిందనమాట.
ఆ గమనికలు కూడా మామూలుగా లేవు. మూలంలో కొన్ని ఉదాహరణలిచ్చారు. అవి చాలా ఆసక్తికరంగా ఉన్నాయి.
చెప్పండి.
ప్రతి ఇంటికి దాని స్వంత లయ లేదా రిథమ్ ఉంటుందని ఆమె గ్రహించిందట.
లయ ఎలా?
కొన్ని ఇళ్ళు ఉదయాన్నే రైల్వే స్టేషన్లా హడావిడిగా ఉంటాయి. మరికొన్ని ఇళ్ళు సాయంత్రం వేళ లైబ్రరీలా ప్రశాంతంగా ఉంటాయి. ఆ లయను పట్టుకుని దానికనుగుణంగా తనను తాను మార్చుకోవటం ఆమె నేర్చుకుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది.
అంతేకాదు, ప్రతి ఇంట్లో విలువలకిచ్చే ప్రాధాన్యత వేరుగా ఉండేదని గమనించింది. ఒక ఇంట్లో క్రమశిక్షణకు పెద్దపీట వేస్తే మరో ఇంట్లో విధేయతకు.
ఇంకో ఇంట్లో నిశ్శబ్దంగా ఉండటానికా?
అవును, ఇంకో ఇంట్లో అయితే అనవసరంగా మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు. ఇలాంటి సూక్ష్మమైన విషయాలను గమనించడం అంటే కేవలం మనుషులను కాదు, ఆ ప్రదేశం యొక్క ఆత్మను అర్థం చేసుకోవటం లాంటిది.
దీన్నే మనమిప్పుడు ఫ్యాషన్గా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం.
ఆ అవును.
సింపుల్గా చెప్పాలంటే, మన స్నేహితుడు బాగున్నాను అని పైకి నవ్వుతూ చెప్పినా అతని కళ్ళు చూసి ఏదో తేడాగా ఉంది, వీడు బాధలో ఉన్నాడు అని పసిగట్టగలగడం. అన్విక చేసిందదే. ఆమె మాటల వెనుక ఉన్న భావాలను, ప్రవర్తన వెనుక ఉన్న కారణాలను చదవడం నేర్చుకుంది. మనుషులు అలసిపోయినప్పుడు, ఆందోళనగా ఉన్నప్పుడు, ఆశతో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తారో గమనించింది.
ఈ నైపుణ్యం బంధాలను నిర్మించడంలో ఎంతగా ఉపయోగపడుతుందో కదా!
ఖచ్చితంగా. ఎదుటివారిని నిజంగా అర్థం చేసుకున్నప్పుడే కదా నమ్మకమేర్పడేది.
ఈ మూలంలో నాకు బాగా నచ్చిన వాక్యం ఒకటుంది.
చెప్పండి.
దయ తరచుగా నిశ్శబ్దంగా ఉంటుంది మరియు బలం అరుదుగా తనను తాను ప్రకటించుకుంటుంది. ఇది ఎంత నిజం!
వావ్!
నిజంగా సహాయం చేసేవాళ్లు, నిజంగా బలంగా ఉండేవాళ్లు ఆర్భాటంగా ప్రచారం చేసుకోరు. వాళ్ల పనివాళ్లు చేసుకుపోతారు. అన్విక ఈ నిజాన్ని తన గమనికల ద్వారానే తెలుసుకుంది.
అవును, ఆ వాక్యం ఈ మొత్తం చర్చకు సారాంశం లాంటిది. శబ్దం చేసేది మాత్రమే శక్తివంతమైనది అనే అపోహను అది పటాపంచలు చేస్తుంది.
సరే, ఈ గమనించే అలవాటో ఆమెకు ఇంట్లో సహాయపడింది. మరి బయట ప్రపంచంలో, ముఖ్యంగా స్కూల్లో పరిస్థితేంటి? అక్కడ కూడా ఇదే పద్ధతి పనికొచ్చిందా? ఎందుకంటే స్కూల్ అంటేనే పోటీ. అందరికంటే ముందు సమాధానం చెప్పాలి, టీచర్ దృష్టిలో పడాలి.
ఉమ్, నిజమే.
కాని అన్విక అక్కడ కూడా భిన్నంగానే ఉంది. తరగతి గదిలో అందరికంటే బిగ్గరగా అరవడానికి, అందరి దృష్టిని ఆకర్షించడానికి ఆమె ఎప్పుడూ ప్రయత్నించలేదట. బదులుగా అంతా స్పష్టంగా కనిపించే చోట కూర్చుని నిశ్శబ్దంగా గమనించేది. ఉపాధ్యాయులు నిలకడగా కష్టపడే విద్యార్థుల్ని ఎలా ప్రోత్సహిస్తారో, సహవిద్యార్థులు నెమ్మదిగా ఎలా ఆత్మవిశ్వాసం పొందుతారో.
అలాగే తరచుగా నిశ్శబ్దం బలహీనతగా ఎలా అపార్థం చేసుకోబడుతుందో కూడా చూసింది.
సరిగ్గా అదే. కాని ఇక్కడ నాకు సందేహం. ఎప్పుడూ ఇలా నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంటే వాళ్ల ఉనికిని ఎవరూ గుర్తించరు కదా. ఈ కాంపిటీటివ్ ప్రపంచంలో అదొక నష్టమేమో.
మంచి ప్రశ్న. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు. ప్రారంభంలో అది ఒక నష్టంలాగే కనిపించవచ్చు.
అంటే వాళ్ల ప్రతిభ బయటకు తెలియకుండానే ఉండిపోతుంది కదా.
అవును, అన్విక విషయంలో కూడా అదే జరిగింది. ఆమె క్రమశిక్షణను గాని, ఆమె ఓపికను గాని ఎవరూ ప్రత్యేకంగా గుర్తించి ప్రశంసించలేదు. ఎందుకంటే ఆమె ఫలితాలు నెమ్మదిగా, నిశ్శబ్దంగా వచ్చాయి. కాని ఇక్కడే ఒక కీలకమైన అంశం ఉంది. దాన్ని మనం అంతర్గత నిర్మాణం లేదా ఇంకా సింపుల్గా చెప్పాలంటే మానసిక స్థైర్యం అనొచ్చు.
మానసిక స్థైర్యం.
అంటే బయట ఎవరు పొగిడినా తిట్టినా మనమీద మనకున్న నమ్మకం చెక్కుచెదరకుండా ఉండటం.
మనలో చాలామంది చేసే పనికి వెంటనే గుర్తింపు రావాలని, నలుగురూ మెచ్చుకోవాలని ఆశిస్తారు. ఆ ప్రశంసలు మనకొక రకమైన ఇంధనంలా పనిచేస్తాయి.
నిజమే.
కాని అన్విక అలా కాదు. ఆమె తన బలాన్ని ఇతరులే ప్రశంసల మీద కాకుండా తన సొంత అవగాహన, తన క్రమశిక్షణ మీద నిర్మించుకుంటోంది. దానికి బయటి చప్పట్లు అవసరం లేదు. అది స్వయం సమృద్ధమైన బలం. అలాంటి బలం చాలా కాలం నిలబడుతుంది.
వావ్, ఇది చాలా లోతైన ఆలోచన. అంటే ఇతరులు వినబడటానికి తొందరపడుతుంటే ఆమె లోతుగా వినడం నేర్చుకుందనే వాక్యం వెనుక ఇంత అర్థముందనమాట.
ఖచ్చితంగా.
ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉంటే ఎక్కువ ప్రభావం ఉంటుందో ఆమెకి తెలుసు. అంటే ఆమె మౌనం బలహీనత కాదు, అదొక వ్యూహం.
అవును, అదొక వ్యూహాత్మక మౌనం. మాట్లాడే ముందు ఆలోచించడానికి, పరిస్థితిని పూర్తిగా అంచనా వేయడానికి తీసుకున్న సమయమది.
ఇప్పటిదాకా మనం అన్విక కథ, ఆమె అలవాట్ల గురించి మాట్లాడుకున్నాం. ఇదంతా వింటుంటే ఈ కథ కేవలం ఒక వ్యక్తి గురించి కాదు, మనందరి జీవితాలకు వర్తించే కొన్ని పెద్ద పాఠాలను చెప్తున్నట్టు అనిపించడం లేదా?
నిజమే. ఈ మూలంలో అలాంటి నాలుగు ముఖ్యమైన పాఠాలను హైలైట్ చేశారు. వాటిని మనం ఒక్కొక్కటిగా చర్చిస్తే బావుంటుంది.
అయితే అన్విక కథలో మనం చూసిన మొదటి విషయం, గమనించడం అంటే సోమరిగా కూర్చోవడం కాదు, అదొక చురుకైన పని. మన కళ్ల ముందు జరిగే విషయాలను, మాటల వెనుకున్న భావాలను అర్థం చేసుకోవడానికి మన మెదడు చాలా కష్టపడాలి. అంటే గమనించడం అనేది ఒక చురుకైన అభ్యాస రూపం. ఇది మొదటి పాఠం అనుకోవచ్చా?
అవును, అది మొదటి అతి ముఖ్యమైన పాఠం. చాలామంది గమనించడాన్ని నిష్క్రియాత్మకమైనదిగా అనుకుంటారు. కాని అది చాలా చురుకైన మానసిక ప్రక్రియ. ఇక రెండో పాఠం మీరిందాకన్నట్టు ఆమె మౌనం గురించి. నిశ్శబ్దమంటే బలహీనత కాదు, అది తయారీ కావచ్చు.
తయారీ.
ఒక బాక్సర్ రింగ్లో ప్రత్యర్థిని గమనించడానికి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంటాడు. ఆ నిశ్శబ్దంలోనే అతని తర్వాతి ఎత్తుగడ దాగి ఉంటుంది. అలాగే ఒక ముఖ్యమైన మీటింగ్లో మనం మౌనంగా ఉన్నామంటే మనం భయపడ్డామని కాదు, బహుశా అందరి వాదనలు విని ఒక సరైన నిర్ణయానికి రావడానికి ప్రయత్నిస్తున్నామని అర్థం.
ఇక మూడో పాఠం నాకు చాలా బాగా కనెక్ట్ అయింది. అన్వికను ఎవరూ గుర్తించకపోయినా, మెచ్చుకోకపోయినా తన పని తాను చేసుకుంటూ పోయింది. ఇది వింటుంటే నిజమైన క్రమశిక్షణ అంటే బహుశా ఎవరూ చూడనప్పుడు మనం ఎలా ఉంటామో అదేనేమో అనిపిస్తుంది. క్రమశిక్షణ గుర్తింపు లేకుండానే బలంగా పెరుగుతుంది.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. చప్పట్ల కోసం పనిచేయడం వేరు, మన సంతృప్తి కోసం, మన ఎదుగుదల కోసం పనిచేయడం వేరు.
అదే నిజమైన బలం.
అవును, ఆ బలం బాహ్య పరిస్థితుల మీద ఆధారపడదు. ఇక నాల్గవ చివరి పాఠం వీటన్నింటినీ కలుపుతుంది. లోతుగా వినడం దీర్ఘకాలిక బలాన్ని నిర్మిస్తుంది.
పైపైన వినడం కాదు.
కాదు, ఎదుటివారు చెప్పేది నిజంగా అర్థం చేసుకునేలా వినడం, వాళ్ల స్థానంలో ఉండి ఆలోచించడం. ఇలా చేయడం వల్ల వాదనల్లో గెలవకపోవచ్చు, కాని మనుషులను గెలుచుకుంటాం, నమ్మకాన్ని, లోతైన సంబంధాలను నిర్మించుకుంటాం. ఇవి ఏ పోటీ ప్రపంచంలోనైనా మనల్ని నిలబెట్టే అసలైన ఆస్తులు.
నిజమే. ఈ పాఠాలు కేవలం అన్విక కథకే కాదు, మన అందరి జీవితాలకు కూడా వర్తిస్తాయి. ఒక మీటింగ్లో మన పాయింట్ చెప్పాలని ఆతృతపడే బదులు ఒక్క నిమిషం ఆగి మిగతా వాళ్ళు ఏం చెబుతున్నారో, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో గమనిస్తే మనకు ఆ విషయంపై మరింత స్పష్టత వస్తుంది కదా?
ఖచ్చితంగా. వ్యక్తిగత సంబంధాలలో కూడా అంతే. మన పార్ట్నర్ లేదా స్నేహితులు ఏదైనా చెప్తున్నప్పుడు మధ్యలో అడ్డుపడే సలహాలు ఇవ్వకుండా కేవలం వాళ్ళు చెప్పేది పూర్తిగా వింటే చాలు.
కొన్నిసార్లు వాళ్లకు కావాల్సింది పరిష్కారం కాదు.
కాదు, కేవలం మనం వింటున్నామనే భరోసా మాత్రమే. ఈ చిన్న మార్పు బంధాలను ఎంతగా బలపరుస్తుందో మనం ఊహించలేం.
ఈ మూలం చివర్లో ఒక అద్భుతమైన వాక్యముంది. అది భవిష్యత్తు గురించి చెబుతుంది. భవిష్యత్తులో టెక్నాలజీని అర్థం చేసుకోవడం జంతలే ప్రజలను అర్థం చేసుకోవడం ముఖ్యమవుతుంది.
ఆ ఈ రోజుల్లో అందరూ కోడింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి టెక్నికల్ స్కిల్స్ వెనుక పడుతున్నారు. అవి ముఖ్యమే, కాదనలేం. కానీ ఈ మూలం చెప్పేది ఏమిటంటే,
టెక్నాలజీ నైపుణ్యాలు మనకొక ఉద్యోగాన్నిప్పించవచ్చు. కానీ ప్రజలను అర్థం చేసుకోగల నైపుణ్యం మనకు జీవితాన్నిస్తుంది. మంచి బంధాలను, సహకారాన్ని, నాయకత్వ లక్షణాలను ఇస్తుంది.
హ్మ్, ఆటోమేషన్ పెరిగే కొద్దీ యంత్రాలు చెయ్యలేని పనులు, అంటే సానుభూతి చూపించడం, నమ్మకాన్ని నిర్మించడం, సృజనాత్మకంగా ఆలోచించడం వంటి మానవ నైపుణ్యాల విలువ మరింత పెరుగుతుంది.
అంటే అన్విక తన చిన్ననాటి నుంచే
అవును, తన గమనించే అలవాటు ద్వారా ఆ భవిష్యత్తుకు తనను తాను సిద్ధం చేసుకుంది. అదే ఆమె నిశ్శబ్ద ప్రయోజనం.
అద్భుతంగా ముగించారు. ఈరోజు మన చర్చ నుండి నేను నేర్చుకున్నది ఏమిటంటే, మాట్లాడటం ఎంత ముఖ్యమో మౌనంగా ఉండటం, గమనించటం కూడా అంతే ముఖ్యం.
కరెక్ట్.
నిరంతరం శబ్దంతో నిండిపోయిన మన జీవితంలో ప్రశాంతమైన గమనికకు, లోతైన వినికిడికి కొంచెం స్థానం కల్పించాలి. అది మనల్ని బలహీనులుగా కాదు, మరింత బలవంతులుగా, మరింత వివేకవంతులుగా మారుస్తుంది.
అవును. ఈ చర్చ వింటున్న వారిని ఆలోచింపజేసే ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ఒక్కసారి ఆలోచించండి, మన రోజువారీ సంభాషణల్లో మనం ఎంత శాతం సమయం మాట్లాడ్డానికి కేటాయిస్తున్నాం? ఎంత శాతం సమయం నిజంగా ఎటువంటి తీర్పు లేకుండా కేవలం గమనించడానికి మరియు వినడానికి కేటాయిస్తున్నాం? ఆ నిష్పత్తిలో ఒక చిన్న మార్పు, అంటే రేపటి నుండి కొంచెం తక్కువ మాట్లాడి కొంచెం ఎక్కువ గమనించడానికి ప్రయత్నిస్తే, అది మన సంబంధాలలో, మన అవగాహనలో ఎలాంటి కొత్త తలుపులు తెరుస్తుందో.